జోహార్ మన్మోహన్ సింగ్ గారికి, జోహార్ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి గారికి, జోహార్ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారికి, జోహార్ మన్మోహన్ సింగ్ మాజీ మంత్రి గారికి, ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారికి జోహార్, జోహార్.
ప్రధానమంత్రికి జోహార్.
జోహార్, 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 జోహార్. గౌరవ శ్రీ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఈరోజు తెల్లవారుజామున కన్నుమూయడం జరిగింది. మరియు ఆయన ఆత్మశాంతి కొరకు తెలంగాణ చౌరస్తాలోని మహబూబ్ నగర్ జిల్లా తెలంగాణ చౌరస్తా, తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ గడ్డ మీద మరి ఆయన చిత్రపటానికి ఈరోజు పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటిస్తూ, మరి ఈరోజు దేశానికి 10 సంవత్సరాలు ప్రధానమంత్రి కొనసాగించడం చాలా గొప్ప వ్యక్తి, గొప్ప విషయం కూడా. ఎందుకంటే ఆ రోజు ఆర్థికంలో భారతదేశం కొట్టుమిట్టలాడుకుంటే మన భారతదేశాన్ని మరి ఈరోజు విషయంలో ప్రధానమంత్రి ముందు ఆర్థిక విషయంలో ఆయన ప్రణాళిక ప్రకారంగా ఈరోజు దేశాన్ని ముందుకు తీసుకుపోవడం జరిగింది. మరియు ఈరోజు మరి ఆధార్ కార్డు ఆయన ప్రవేశంలోనే జరిగింది. మరియు ఈరోజు G3, G4 కూడా సిమ్ కార్డులు కూడా టెక్నికల్గా ఆయననే ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఈరోజు ప్రధానమంత్రి రోజ్గారు కార్యక్రమాన్ని కూడా ఆయననే ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు ఎన్నెన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలు ఈరోజు దేశానికి సేవ చేసింది కనుక ప్రధానమంత్రి SC, ST, BC, minority వర్గాలకు చేయూతనిచ్చిన వ్యక్తి. వాళ్ళు ఒక పూట తిండి, మళ్ళీ ఒక పూటకు అన్నం లేకపోతే కూడా వాళ్ళకు మళ్ళా ఆహార భద్రత, జాతీయ ఆహార భద్రత కార్యక్రమాలు కూడా ఆయన దేశానికి అందించిన వ్యక్తి. మరి ఈరోజు GST కూడా ఆయననే మొదలుపెట్టిన వ్యక్తి కనుక ఎన్నో ఎన్నో విషయాల ప్రజలకు సంబంధించిన ప్రజల సమస్యలపైన పోరాడిన వ్యక్తి ప్రధానమంత్రి. మొత్తం టోటల్గా అందరినీ కలిసిపోయే తత్వం గల వ్యక్తి. ఈ భారతదేశంలో ఆ దాదాపు 29 రాష్ట్రాలలో మొత్తం ప్రధానమంత్రి తెలంగాణ ఏర్పాటు చేయడంలో కూడా ఆయన ముందుంచి కూడా ఆ రోజు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ కూడా తెలంగాణ రాష్ట్రానికి చేయూతనిచ్చిన మహా వ్యక్తి. ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ఉంది కనుక కాంగ్రెస్ శ్రేణులంతా ప్రధానమంత్రి యొక్క చిత్రపటాలకు నివాళులు అర్పించాల్సిన అవసరం. మళ్ళీ ఈరోజు ఎక్కడ కూడా మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులు కానీ, లీడర్లు కానీ ఎక్కడ కూడా పట్టణాలలో కానీ, గ్రామాలలో కానీ ఎక్కడ చిత్రపటానికి నివాళులు అర్పించడం లేదు కనుక దానికి మేము చింతిస్తున్నాం, బాధపడుతున్నాం. కనుక ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు సిద్ధసిద్ధిగా మళ్ళీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడంలో ఆ రోజు ప్రధానమంత్రిగా ఈయన కొనసాగించడము మరియు సహకరించడము, మరి తెలంగాణ ఏర్పాటు చేయడం కూడా ఆ రాష్ట్రాన్ని మరి ఈరోజు ఆయనను మనము దేవునిలాగా, తెలంగాణ దేవునిలాగా, మన భారతదేశ దేవునిలాగా కొలుచుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఈ నివాళులు మేము, ఎందుకంటే చదువుకున్న ప్రతి ఒక్కరిని ఈయనని ప్రధానమంత్రిని మన ప్రతి ఒక్క గ్రామాలలో, మండలాల్లో, వాడలలో ఆయన జయంతి జరుపుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంఘం రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ ఆధ్వర్యంలో డాక్టర్ ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి యొక్క ఈరోజు వారి యొక్క చిత్రపటానికి నివాళులర్పిస్తున్నారు. వారు దేశ ప్రధానిగా వాళ్ళు ఒక సుదీర్ఘంగా 10 సంవత్సరాలు పనిచేసి ఈరోజు దేశంలో ఉన్న ఆర్థిక పరిస్థితులను కూడా ఆ రోజు మెరుగుగా తీసుకోవడానికి వాళ్ళు చాలా సహకరించడం జరిగింది. వారు తీసుకొచ్చిన సంస్కరణల వల్ల ఈరోజు దేశ అభివృద్ధిలో కూడా అడుగు వేయడం జరిగింది. అన్నగారు చెప్పినట్టు ఉపాధి హామీ పథకం కూడా ఈరోజు పేద వర్గాలకు కూడా ఆహార భద్రత ఉండాలి, పనిచేసే వారికి ఆహారం ఉండాలనే ఉద్దేశంతో ఆ పథకం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఆధార్ కార్డు తీసుకురావడం జరిగింది. ఎన్నో ముఖ్యమైన కార్యక్రమాలు తీసుకొని దేశ ఆర్థిక వ్యవస్థను, భారతదేశాన్ని కూడా ముందు తీసుకుపోవడానికి వారు కృషి చేసింది కాబట్టి అలాంటి మహనీయులు స్మరించుకోవడం ఉత్తమం అని చెప్పి మా ఎంఆర్పీ జిల్లా కమిటీ నుంచి తెలియజేస్తున్నాం. అభ్యర్థి సేవలు మరియు మండల మరియు.